Audio Jungle. Audio Jungle.
Medak జిల్లా రామాయంపేట మండల పరిధిలో దుర్గామాత నిమజ్జన ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. మండల వ్యాప్తంగా మొత్తం ఇరవై ఎనిమిది దుర్గామాత విగ్రహాలు ఉండగా వాటిలో రామాయంపేట పట్టణంలో పదమూడు విగ్రహాలు ఉన్నాయని పట్టణ ఎస్ఐ బాలరాజు వెల్లడించారు. అక్టోబర్ మూడవ తేదీన ఆరు విగ్రహాలు, నాలుగవ తేదీన ఏడు విగ్రహాలు నిమజ్జనం కానున్నాయని ఆయన తెలిపారు. నిమజ్జన ఉత్సవాలను శాంతియుతంగా నిర్వహించేందుకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేస్తారని మీడియా సమావేశంలో ఆయన తెలిపారు. ప్రజలు, కమిటీ సభ్యులు పోలీసులకు సహకరించాలని ఎస్ఐ బాలరాజు విజ్ఞప్తి చేసిన ఆయన దుర్గామాత నిమజ్జన సమయంలో డీజే సౌండ్ సిస్టంపై నిషేధం విధించబడిందని, భక్తులు భక్తి శ్రద్ధలతో నిమజ్జన కార్యక్రమం జరపాలని ఉత్సవ కమిటీలకు ఆదేశాలు జారీ చేశారు. T S G news, Ramayampet.
గతంలో గణేష్ ఆ, నిమజ్జనానికి సంబంధించిన విషయంలో పబ్లిక్ ఎంత సామరస్యంగా, పోలీస్ కోఆపరేట్గా, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఆ, మాకు కోఆపరేట్ చేసినారో చేసినారో శాంతియుతంగా, ఈ దుర్గామాత ప్రొసెషన్ కూడా అదే విధంగా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ, ఎట్లాంటి పబ్లిక్కి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా మేము తగిన ఏర్పాట్లు, బందోబస్తులు ఏర్పాటు చేస్తాము. అట్లే ఈ సౌండ్ పొల్యూషన్ సంబంధించి డీజేలు అట్లాంటివి ఏమీ చేయొద్దు. కంప్లీట్ భక్తి శ్రద్ధలతోని ఈ నిమజ్జనంలో పాల్గొని ఆ, మాకు మా పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా మాకు కోఆపరేట్ చేయాలని చెప్పి మీడియా మిత్రుల ద్వారా తెలియడం జరుగుతుంది.